హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. మన ఛానల్ పేరు వచ్చేసి ఓస్పరి వెంకటేశ్వర్లు, షార్ట్గా వెంకటేష్ అఫీషియల్ అని పెట్టాను. ఇప్పుడు వచ్చేసి మనం ముక్కంటి ఏకాదశి సందర్భంగా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చాము. ఒకసారి చూడండి టెంపుల్లో ఎలా ఉన్నారు రష్. దేవుణ్ణి చాలా బాగా అలంకారం చేశారు. మనం వచ్చేసి ఇక్కడ బొల్లారం దగ్గర ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చాము. అందరికీ ముక్కంటి ఏకాదశి శుభాకాంక్షలు. అందరికీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని, అందరూ చల్లగా ఉండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. Please welcome to my channel, subscribe. అక్కడ కొట్టి.